This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని జీడిమెట్ల పారిశ్రామిక వాడలో ఉన్నాము. జీడిమెట్ల ఇండస్ట్రియల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో అద్భుతమైన ఎక్స్పో జరుగుతుంది. ఈ పారిశ్రామిక వాడలో ఉన్న అన్ని పరిశ్రమల యాజమాన్యులు వాళ్ళ ఉత్పత్తులను ఇక్కడ ఏర్పాటు చేశారు. ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నిర్మలా జంగారెడ్డి గారు వచ్చారు. టీజీఐఐసి చైర్మన్గా ఈ కార్యక్రమం ఇనాగ్రేషన్కి వచ్చారు. జేఐఏ గొప్పతనం ఏంటి మాటల్లో విందాం.
జీడిమెట్ల పారిశ్రామిక ఏరియాలో 5th JIA MSE expo అనేది ఎగ్జిబిషన్ ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది. దీనికి మరి ప్రెసిడెంట్ గారు ప్రవీణ్ గారు, మరి కిషోర్ గారు, దుర్గా గారు, మరి మిగతా కమిటీ మెంబర్లు అందరు కూడా ఉన్నారు. అట్లాగే మా జెడ్ఎం అనురాధ గారు కూడా వచ్చిండ్రు. ఈ కార్యక్రమం మరి గతంలో ఎలా ఉండేనో కానీ ఇప్పుడైతే చాలా బ్రహ్మాండంగా ఉంది. 110 స్టాల్స్ మరి ఏర్పాటు చేయడం జరిగింది. మరి ప్రతి పారిశ్రామిక వ్యక్తులందరూ కూడా వాళ్ళ ఎక్స్పెరిమెంట్ అన్నీ కూడా చూపెట్టడం జరిగింది. నిజంగా చెప్తే ఈ స్టాల్స్ చూస్తూ ఉంటే మనం జపాన్లోనో ఇంకెక్కడ మలేషియాలో ఉన్నట్టే అనిపిస్తుంది. అంత అభివృద్ధిలో ఉంది మన తెలంగాణ. కాబట్టి ఇప్పుడు వచ్చిన మన కాంగ్రెస్ ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఒకటే ఉద్దేశం పెట్టుకున్నారు. అందులో శ్రీధర్ బాబు గారు మినిస్టర్ గారు, రాష్ట్రం కానీ దేశం కానీ సామాన్య ప్రజలు ఎదగాలి అంటే ఈ రోజులో, గతంలో వ్యవసాయం అని ఉండేది, కానీ ఇప్పుడు మాత్రం పారిశ్రామికంగా అభివృద్ధి చెందితేనే మరి రాష్ట్రం కూడా అభివృద్ధి చెందుతుందనే దృక్పథంతో ముఖ్యంగా మరి ఈ ఇండస్ట్రియల్కే ప్రాముఖ్యత ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా మా వంతు కృషి ప్రభుత్వం తరపున ప్రతి ఇండస్ట్రీ వాళ్ళకు కూడా చేయూతనిస్తూ ముందుకు నడుపుతామని తెలియజేసుకుంటాం. ప్రతిదీ కూడా ఇండస్ట్రియల్ సంబంధించి చూస్తూ ఉంటే వ్యవసాయానికి సంబంధించింది, ముఖ్యంగా పవర్ కూడా సంబంధించింది, అవన్నీ ఉన్నాయి. నేనేం చెప్తున్నా అంటే ఇక్కడ పారిశ్రామికవేత్తలకి, ప్రెసిడెంట్కి, జనరల్ సెక్రటరీకి ఈ స్టాల్ ఇక్కడ పెట్టడం కాదు, ప్రతి జిల్లా ప్రతి మండలానికి వెళ్తే అవగాహన వస్తుంది, ప్రజల్లో చైతన్యం వస్తుంది. ఇవన్నీ కూడా యూజ్ చేసే పరిస్థితి కల్పించిన వాళ్ళు మీరు అవుతారు, ప్రజల్లో మీరు తీసుకెళ్లాలని నేను చెప్పడం జరిగిన. అది వాళ్ళు ఏం చెప్తారంటే మీరు కలిపి అంటే మేము తప్పకుండా వస్తామని చెప్పిండ్రు. తప్పకుండా ఈ విషయము ముఖ్యమంత్రి గారి దృష్టికి, మినిస్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి తెలంగాణ రాష్ట్రంలో ప్రతి మండలానికి వెళ్ళే విధంగా అవగాహన కల్పించే విధంగా నా ప్రయత్నం నేను చేస్తాను. అన్ని రంగాల్లో ఉన్నాం. ఈ మహిళలు పారిశ్రామిక రంగంలో కూడా ఇప్పుడు స్టాల్స్లో కూడా చూస్తే మహిళలు ఉన్నారు. నిజంగా చాలా సంతోషం. ఈరోజు మహిళలు ఎప్పుడు కూడా మరి సపోర్ట్ లేనిదే బయటికి రారు. ఇప్పుడు స్వయంగా వచ్చి మేము కూడా పారిశ్రామికవేత్తలం అవుతాము, అభివృద్ధిలో మేము కూడా పాల్గొంటామనే ఉద్దేశంతో వచ్చిండ్రు. మరి సీఎం గారు చెప్పారు, ఇండస్ట్రియల్ స్థలాలు ఎక్కడున్నా కానీ వాళ్ళకు 5% అకామిడేషన్ ఇవ్వాలని చెప్పడం జరిగింది. అది తప్పకుండా చేస్తాం. నా స్వార్థం కూడా ఉంది. నేను ఒక మహిళగా మరి ఇండస్ట్రియల్ చైర్మన్ అయినాను. ఎక్కడ ఒక దగ్గర మహిళలకే ఇండస్ట్రీలు ఏర్పరిచి మహిళా కార్మికులను పెట్టాలనే నా సంకల్పం ఉంది. అది తప్పకుండా చేస్తాను. చేసే వరకు మరి ప్రభుత్వంను మరి పట్టుబట్టి నేను సాధిస్తాను.